ధైర్యలక్ష్మి నోము కథ ప్రారంభ. ఒక బ్రాహ్మణ స్త్రీకి ఐదుగురు తమ్ములుండిరి. ఆ తమ్ముల పెండ్లినాటికి ఆమె భర్తకు ప్రాణము మీదికి వచ్చెడిది. అందుచే ఆమె పెండ్లికి వెళ్ళెడిది కాదు. ఆ విధముగా నలుగురు పెళ్ళిళ్ళు అయినవి. ఐదవ తమ్ముని పెళ్లి కూడా జరుగుచున్నది. అప్పుడు కూడా ఎప్పటి వలెనే ఆమె భర్తకు ప్రాణము మీదికి వచ్చెను. ఈసారి ధైర్యలక్ష్మియే తనను కాపాడగలదని ఎంచుకొని రోగియగు మగనిని ఇంటిలో పెట్టి తమ్ముని పెండ్లికి ప్రయాణమై పోవుచుండగా దారిలో ఒక జువ్వి చెట్టు కనిపడెను. ఆమె ఆ చెట్టుకి ముమ్మారు ప్రదక్షిణములు చేసి, తల్లి, నీవే నా పాలిట ధైర్యలక్ష్మివి. నేను పుట్టింటి నుండి తిరిగి వచ్చేసరికి నా భర్త ఆరోగ్యముగా ఉన్నచో నీకు ఏడాది పొడుగునా పూజ చేసెదను అని నమస్కరించి వెళ్ళిపోయెను. పెళ్లి అయిన వెంటనే ఆమె తిరిగి ఇంటికి వచ్చేసరికి భర్త ఆరోగ్యముగా ఉండెను. ఉద్యాపనము. ప్రతిరోజు ఉదయమనే స్నానము చేసి ఉతికి ఆరేసిన బట్టలు కట్టుకొని జువ్వి చెట్టు దగ్గరకు వెళ్ళి దానిని పూజించి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చెయ్యాలి. సంవత్సరము అయ్యాక ఒక దశమి నాడు జువ్విని పూజించి మూడు వందల అరవై ఒక్క ప్రదక్షిణములు చేసి పులిహార పరవాన్నము నివేదించాలి. తొమ్మిది మంది ముత్తైదువులకు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎర్ర చీర, రవికల గుడ్డలని వాయనదానముగా ఇవ్వాలి. శక్తి లేని వాళ్ళు కనీసం ఎర్రటి రవికల గుడ్డలైనా ఇవ్వాలి. ధైర్యలక్ష్మీ నోము కథ సమాప్తః. లక్ష్మీదేవతార్పణమస్తు.